ఏనా అట్లుండవు? ఏమి
తలకాయ నత్తాందిరా.
తలకాయ ఉండేవాళ్ళకి కదా నచ్చేది.
అంటే నాకు తలకాయ లేదారా? ఏ వగల పడతావా? అన్ని వగల కూతలు కూసుకుంటా.
లేదులేపా, ఊరికేంటి కానీ అంత బాగుండవపా పొట్టి బుడంకాయ కట్ట.
లే పొట్టి బుడంకాయ ఇంకోటి బుడంకాయ అన్నావనుకో బాగుండదు చెప్తాడా. నీ మగమే పాపరకాయ మగ కట్టుని చూసుకో అద్దంలో.
నాది పాపరకాయ మగమన్నా, నీ పుట్టుబడి నువ్వు ఊరదేవరపోతున్నట్టుండవు కదన్నా, కోస్తే ఒక సందుకైతావు.
ఏందిరా ఊరదేవరపోతా గట్ట? ఎవరినిరా నువ్వు అనేది? నన్నే? ఏ వగల వన్నావనుకో బాగుండదు చెప్తాండా. ఏం మాట్లాడరా నువ్వు మాట్లాడేది? చిన్న పెద్ద ఉన్నీలే దా ఇట్నుంచి పోతే మర్యాదగా బాగుంటుంది చెప్తాండా. అంటే చూడు బాగుండదు.
బాగుండదా? అంతరమన్నా వేయించుకున్నా?
అంతరమా? నువ్వు రా వేయించుకోవాల్సింది అంతరము, నువ్వే వేయించుకో, నీకే బాగలేనట్లుంది. ఏంటంటే ఒకరి కూతురు అన్ని కూతుండవు. ఆడ ఎత్తాడు పో సోమగాడు అంతరము బ్రహ్మాండంగా పోయి వేయించుకో.
అంతరాలు గింతరాలు నువ్వు కానీ వేయించుకోవాల్సింది.
లే ఫస్ట్ ఇటు నుంచి పోతావా లేదా?
ఫస్ట్ నేను పోతా, లాస్ట్లో నువ్వు పోతావా?
లే యాళ్ళరా ఇంత నెత్తి మోపైనావు నాకు తగులకుండా వచ్చి నేనేందో నా మానాన్న కానక చెట్టు కింద కూర్చుంటే ప్రశాంతంగా గ్యాలు తోలుతుందని నిన్ను ఎవరు రమ్మంటారు వీటికి? నన్ను అరిపించా కదా వచ్చింది నువ్వు.
దానితో అవన్నీ ఏమి కానీ నా రేపు బర్త్డే అన్నా, కేక్ అన్నా కొనిన్నా.
ఏందిరా కేకా? నీకు కేకు, నాకు మేకై కూర్చుండవు, నీ కేక్ అంట. నీకు తీసిచ్చే బదులు ఊర్లో కుక్కలకి తీసిచ్చేది మేలు.
అయితే నువ్వే తీసుకున్నా.
అంటే నేను కుక్కనేరా?
కాదు ఎరుకుక్కవే, అందుకే మిందికి వస్తాండవు నువ్వు.
లే ఇదో మర్యాద కూడా చెప్తాండా, నువ్వేరా చూసే కొద్ది మోపు చేస్తాండావు. ఎవర్రా మొదలు పెట్టిండేది ఫస్ట్ నువ్వు వచ్చాను నేను అన్ని తీట మాటలన్నీ మాట్లాడుకుంటా, ఎర్రి కుక్క పిచ్చి కుక్క అనుకుంటా. ఏ వగల పన్నావనుకో బాగుండదు చెప్తాండా.
అవి లేదులేపా, చిన్నదాంట్లో కూడా సీరియస్ అవుతావు నువ్వు.
హలో ఎవరు? సార్ సార్ నమస్తే సార్. నిజమా సార్? సార్ నిజం చెప్పండి సార్.
ఏం ఏం నా ఫోను? ఎవరు ఫోను? చాలా అంత బాధపడతాండవు, ఫోన్ వస్తానే డల్ అయిపోతుంది.
ఇవాళనుకోలేరా, నిన్న హాస్పిటల్కి పోయింటి, కొంచెం బాగలేదురా చాలా రోజులు ఈ మధ్య బాగలేక హాస్పిటల్కి పోయింటే అన్ని టెస్టులు చేసినారు డాక్టర్. బ్లడ్ టెస్ట్ తీసుకుని బ్లడ్ తీసుకుని అన్ని టెస్టులు చేసినారు. రిపోర్ట్లు ఈ పొద్దు వస్తాయనంట, రిపోర్ట్లు వచ్చినాయంట. ఇవాళనుకోలేరా, బాగలేదురా, ఆరోగ్యం బాగలేదు.
నువ్వు ఏమైందన్నా? బంగారం కట్టుండవు కదనా, ఏం చెప్పినా డాక్టరు?
ఏం చెప్తారా, బ్లడ్ రిపోర్ట్లు వచ్చినాయంట. అన్ని టెస్టులు చూసి డాక్టరు మీకు ఇదే చివరి రాత్రి అన్నారా.
నా ఎంత పని అయిపోయిందన్నా, నువ్వే కదన్నా మా పెద్ద దిక్కు, ఎంత పని చేతివన్నా.
చాన్నాళ్ళరా నాకు కొంచెం ఇబ్బందిగానే ఉండే, అలో కడుపు ఉబ్బరంగా ఉండేది, తలకాయ నచ్చేది, ఎంత చాలా ఇబ్బందిగా ఉండే. ఏది మామూలుదిలే అనుకుంటే డాక్టర్ తాకు పోతే ఈ పొద్దు చూసి అన్నీ మీకు ఇదే చివరి రాత్రి, రాత్రికి లాస్ట్ అంటారా.
అయ్యో ఏమప్ప చేసేది, కాళ్ళు చేతులు ఆడలేదే, ఎంత కష్టం వచ్చిందన్నా నీకు. మేమేమన్నా అయ్యేది ఇంకా
యా జన్మలో ఏం కర్మ చేసింటున్నారా డాక్టర్ ఇట్లా చెప్పినాడు.
ఉంది కానీ నేను పోయేస్తాన్నా. ఇంకా
ఎక్కడ పోతావురా, నన్ను ఒకరిని ఇడిచిపెట్టిపోతావా?
సాయంత్రం అయింది కదన్నా, ఇంక రెండుసేపు పోతే చీకటి పడుతుంది, పనికి ఏంటి చాలా అయిపోయిందన్నా, తిని పనుకుంటా.
లే నన్ను ఇట్లా ఇడిచిపెట్టి నువ్వు నిద్రపోతావారా?
నా నువ్వంటే తెల్లారితే నిద్ర లేచిన పని లేదన్నా, నాకు పని ఉందినా, పోయొత్తా.
ఉండరా ఫోన్ వస్తుంది. హలో సార్ సార్ చెప్పండి సార్. సార్ నిజమా? ఇది వేరే వాళ్ళ రిపోర్ట్లు నాకు చెప్పినారా? అంటే నాకు బాగుంది కదా సార్. వా ఎంత పని చేస్తారు సార్, గుండె ఆటిపేలు అయ్యేటట్లు చేసింటారు ఇంత ముందంతాను. అబ్బా నాకు బాగుంది సార్ ఆరోగ్యము, నాకేం ఊరికే కడుపు ఉబ్బరం గ్యాస్ ట్రబుల్ ఒకటి అనుకుంటా అంటే నువ్వు చెప్తే నాకు దిక్కుదెల్లా ఏంటేంటి అబ్బా ఏమైందో ఇంక అంతేరా నా పని అనుకుంటే. ఎట్టోలే సార్ రిపోర్ట్లు మారినాయా? పోయి ఎంత పని చేసినావు సార్, ఏమన్నా ఏంటి ఏం సార్ అయ్యేది? కరెక్టే కదా సార్, thanks sir, ఉంటాను సార్. లే రిపోర్ట్లు మారినాయంట ఏరే వాళ్ళు అంట. అబ్బా నాది స్టీల్ బాడీరా, నాకు ఆరోగ్యం బాగలేదంటే నేను ఎట్లా ఒప్పుకుంటారా? నేను ఏదో పడితే అయినా నాకు ఏంటి కొత్త అబ్బా ఏమైంది నాకు బాగుంది అనుకుంటా అంటే నీ తాడి పని చెప్తావు. ఏరా సెన్నంగి నారిగా విశేషాలు?
ఆ దిగ్గా ఏం అవడే మోపు చేతివి, ఇంతసేపు ఇట్లా మాట్లాడి ఇప్పుడు ఎగురులాడుతున్నావా?
పోరాలే, ఎంతమందిని చూసింటారు నీ ఎట్లా వాళ్ళని, మంది స్టీల్ బాడీ ఏంటివి రావు మనకి.
హలో చెప్పురా. బాగున్నాడు బాగున్నాడు. నిజమా? రిపోర్ట్లు మారిన లేదా? ఇయ్యపోవేనా అవి? అయ్యో ఎంత పని అయ్యరా, ఇప్పుడు సంతోషపడుతుంది కదరా బాగుందని, ఏదిరా మళ్ళీ ఇట్లా చెప్తున్నావు నువ్వు?
ఈ ఊర్రా ఏమంట ఏందో రిపోర్ట్లు అంటున్నారు, నాదేనా కొంపతీసి?
నా రిపోర్ట్లు నీవేనంటున్నావి, మారిన లేదంట.
లే నిజం చెప్పురా, నీకు మొక్కుతారా నిజం చెప్పురా.
అట్లరా దారికి, ఏం వగలు పడతావా? మారినా అంట్లే బాగుందంట్లే నీకు.
ఎట్లా లేరా.